ఈరోజు మనం కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా వీటి కొరకు కాకరకాయలను నీళ్ళల్లో ఉప్పేసి కాసేపు నానబెట్టాలి. తర్వాత ఇవి నాలుగైదు సార్లు కడిగి మంచినీళ్ళతో మళ్ళీ కడుక్కోవాలి. అంటే మనము పొట్టు తీయము, ఈ పొట్టు తీయకుండా డైరెక్ట్ ఇట్లనే కోస్తాం కాబట్టి మనం ఈ పొట్టును చాలా నీట్గా కడుక్కోవాలి. పొట్టు తీస్తేనేమో సగము అది మన చెత్త అనేది పోతుంది కదా. మనం పొట్టు తీయము, పొట్టుతోనే కట్ చేస్తాం కాబట్టి నీట్గా కడుక్కోవాలి. 4-5 టైమ్స్ కడుక్కొని పెట్టుకోవాలి. ఇవన్నీ కడుక్కొని పెడతాం. కాకరకాయలు కడిగి కోసి పెట్టుకున్నాము. అయితే వీటిని రెండు రకాలుగా కోసుకున్నాము. ఇదేమో కాకరకాయ డీప్ ఫ్రై కొరకు ఇట్లా రౌండ్ రౌండ్ పీసెస్ కోసి ఇట్లా మిడిల్లో విత్తనాలు తీసేయాలి. మధ్యన మధ్యన విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు తీసేయాలి. ఇవి రౌండ్ రౌండ్గా కోసి పెట్టుకోవాలి. ఇవి డీప్ ఫ్రై కొరకు. ఇదేమో మన కర్రీ కొరకు. ఇది కాకరకాయ పులుసు కొరకు తీసినాము. ఇక ఇవేమో కాకరకాయ ఫ్రై, అంటే ఈ కర్రీ, ఇది కర్రీ కొరకు. మూడు రకాలు చేసుకున్నాము. ఫస్ట్ దీనికి మనం అన్ని మసాలా తయారు చేసి పెట్టుకుందాం. ఇందులో మనము పెరుగు వేసుకోవాలి. ఫస్ట్ 4 స్పూన్లు, అంటే ఈ కాకరకాయలు మొత్తము కలిసికపోయేటట్లుగా పెరుగు 4 స్పూన్లు అంటే 5, 4 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను గరం మసాలా, హాఫ్ స్పూను ధనియా పౌడరు, 1 స్పూను ఉప్పు వేసుకుంటాము. హాఫ్ స్పూన్ మిరియాల పొడి, 2 నిమ్మకాయలు బాగా పిండాలి, రసం వచ్చేటట్లు మంచిగా పిండి దీనిలో కలపాలి. బాగా పిసకాలి. నిమ్మకాయ, పెరుగు, గరం మసాలా, ఉప్పు అన్నీ వేసి బాగా పిసకాలన్నట్టు. అంటే ఆ ముక్కలకు ఇది సారది, నిమ్మకాయది మిరియాలది మొత్తం సారం పట్టేటట్లుగా పిసికి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకి పెట్టవచ్చు. హాఫ్ అన్ అవర్ పక్కకి పెట్టినాక మనము ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అది డీప్ ఫ్రై చేసేటప్పుడు మనం ఎక్కువ చేయొద్దు. ఒక కొంచెము 7-8 పీసెస్, 7-8 పీసెస్, 10-12 పీసెస్ అట్లా వేయాలి అంతే. అన్నీ వేసి డీప్ ఫ్రై చేయాలి.
కరివేపాకు కడిగి మనం ముందే పక్కకు పెట్టుకోవాలి. పచ్చిదనం లేకుండా అది ఒట్టిగా అయినాకనే తీసి మనము ఆయిల్లో వేసి ఆ కరివేపాకును కూడా డీప్ ఫ్రై చేయాలి. కరివేపాకుతో పాటు మనము పల్లీలను కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే పల్లీలను కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని అన్నీ ఇంకా లాస్ట్కు దీంట్లో వేసి కలపాలి. ఇవి వేసినాక ఒక గరం మసాలా పొడి మనం తయారు చేసుకోవాలి. గరం మసాలా, కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, అంత పావు పావు స్పూన్ వేసి అన్నీ కలిపి ఒక పౌడర్ చేయాలి. పౌడర్ చేసి ఇవన్నీ డీప్ ఫ్రై చేస్తాం కదా, డీప్ ఫ్రై చేసినాక ఆ డీప్ ఫ్రై మీద ఈ పౌడరు, గరం మసాలా పౌడర్, తయారు చేసుకున్న గరం మసాలా పౌడరు కొంచెం కొంచెం ఇట్లా చల్లాలి. చల్లి మొత్తము అన్ని పీసెస్ మొత్తము పైకి కింది కానీ మొత్తం కలిపేసి తినొచ్చు. ఇవి ఫ్రై చేసుకొని తింటే ఫ్రై లాగా చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. డీప్ ఫ్రై కాకరకాయ తినము అన్న వాళ్ళు కూడా తింటారు. Thank you అండి.